భయపడక్కర్లద్దు, జడియక్కర్లద్దు. చేదైనా దుఃఖమైనా కన్నీరైనా బాధైనా ఆశ్రయము నీవే, శైలము నీవే, ఆధారము నీవే, కోట నీవే. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 యేసయ్యా. ఏదైనా పర్వాలేదు, యేసు నీవు నాకు తోడుగా ఉండగా. ఏదైనా పర్వాలేదు, ఏది ఏమైనా యేసు నాకు తోడుగా ఉండగా, యేసు నాతో ఉండగా ఏ భయము లేదు. దేనికి భయపడను, దేనికి జడియను. నా కుటుంబము, నా స్థితిగతులు, నా సరిహద్దులు, నా సమస్తము నా యేసు చేతుల్లో ఉన్నాయి. సమస్తము యేసు పాదాల చెంత పెడుతున్నాను. ఆయన ధైర్యముగా నీవు ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నీవు నిజమైన విశ్వాసవి. హృదయపూర్వకంగా విశ్వాసము కలిగి దేవుని ఆరాధన చేద్దాం.